ఓం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః. గోవిందుని క్షీరాభిషేక అష్టోత్తర పూజకు ఆహ్వానము. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, వర్తక సంఘం, మదిర. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయమునందు బ్రహ్మోత్సవములలో భాగంగా తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ జీయర్ స్వామి వారి కరకమలములచే గోవిందునికి క్షీరాభిషేకం నిర్వహించబడును. కావున భక్తులు ఒక కలశమునకు యాభై ఒక్క రూపాయలు దేవాలయమునకు చెల్లించి తమ గృహమునకు తీసుకుని వెళ్ళి అదే కలశములో తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు ఆవు పాలతో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధికి వచ్చి అక్కడి నుండి క్షీర కలశములతో శ్రీ జీయర్ స్వామి వారితో ఊరేగింపుగా మన దేవాలయ మండపమునకు చేరుకొని దాత చేతుల మీదుగా గోవింద పట్టాభిషేకం నిర్వహించి తదుపరి దాతకు అదే కలశములో క్షీరాన్న ప్రసాదము ఇవ్వబడును. తదనంతరం సాయంత్రం ఆరు గంటలకు గరుడ వాహన సేవ నిర్వహించబడును. కావున దాతలు పై కార్యక్రమములలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కమిటీ పక్షమున విజ్ఞప్తి చేయుచున్నాం.